మరికొత్త సరికొత్త వెంచర్తో మీ ముందుకు వచ్చేసామండి. Budget Mama Group Sun City అనే ఒక 4 ఎకరాల వెంచర్ని ఏలూరులో లోకల్లో దిగ్విజయంగా పూర్తి చేసుకొని అనుకున్నటువంటి రీతిలో ఇక్కడ అంతా కూడా కంప్లీట్ చేసి ఈరోజు ఏలూరులోనే నంబర్ 1 పొజిషన్లో ఉన్నటువంటి సన్ సిటీ అనే వెంచర్ని అక్కడ కంప్లీట్ చేసి అదే పేరు మీద సన్ సిటీ ఫేజ్ 2 వెంచర్ వేయడం జరిగిందండి. డిటిసిపి లేఅవుట్, అదేవిధంగా బ్లాక్ టాప్ రోడ్స్. మీరు చూసుకున్నట్టయితే వెంచర్ చుట్టూరు కూడా బ్లాక్ టాప్ రోడ్స్ ఇవ్వడం జరిగిందండి. బ్లాక్ టాప్ రోడ్స్కి పక్కనే ట్రీ ప్లాంటేషన్ అనేది చేయడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్టయితే మీకు వెంచర్ చుట్టూ మొత్తం కూడా
కాంపౌండ్ వాల్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా
స్ట్రీట్ లైటింగ్ ఇవ్వడం జరిగింది. చాలామంది అది ఇస్తాం మేము, ఇది ఇస్తాం మేము, అది చేస్తాం, మేము ఇది చేస్తాం అని అంటూ ఉంటారండి. కానీ ఇక్కడ మీరు కళ్ళారా చూసుకున్నట్టయితే ఏవైతే వసతులు మేము ఇస్తాము, మేము ఇవన్నీ నెరవేరుస్తాము అని హామీ ఇచ్చారో అవన్నీ కూడా మీరు ఇక్కడ చూడొచ్చండి. మనకి ఇల్లు మొత్తం కూడా 14 హౌసెస్ అండి. ఇంకొక 6 హౌసెస్ కడుతున్నారు. మొత్తం 20 హౌసెస్ కట్టడం జరుగుతూ ఉంది. మీరు లైవ్లో కూడా చూడొచ్చు. ఎప్పటికప్పుడు వర్క్ కూడా జరుగుతూ ఉందండి. చూడండి, ఆ రోడ్డు అనేది రోడ్డు వేస్తూ ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్. అదేవిధంగా west facing and east facing houses కట్టడం జరుగుతూ ఉంది. ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి 174 గజాలలో నిర్మిస్తూ ఉన్నారండి. అదేవిధంగా వెస్ట్ ఫేసింగ్ హౌసెస్ వచ్చి 160 గజాల్లో నిర్మించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే మీకు ప్రతి హౌస్లో కూడా ఏదైతే మేము ఇవి చేస్తాం, ఇవి చెందుతాం, ఇవి హామీ ఇస్తున్నాం అని ఆయన నోటి నుంచి ఏదైతే వచ్చిందో అవి 100% కంప్లీట్ చేస్తారండి. కంప్లీట్ చేసి కస్టమర్ దగ్గర నుంచి మంచి ఫీడ్బ్యాక్ రావాలి, కస్టమర్ సాటిస్ఫై అయితే చాలు అనే విధంగా వెంచర్ని రూపొందించడం జరుగుతూ ఉంది. మీలో ఎవరైనా సరే ఈ వెంచర్ని చూడాలి అనుకుంటే కనుక మీరు ఒకసారి విజిట్ చేయండి. ఈ వెంచర్ దిగ్విజయంగా కంప్లీట్ చేస్తూ ఉన్నారు. ఎంట్రన్స్ ఆర్చ్ ఏ విధంగా వస్తుందంటే మీరు ఇక్కడ చూడొచ్చండి. So same as it is ఇక్కడ ఏదైతే ఆర్చ్ ఉందో, ఇక్కడ ఏదైతే మేము కన్స్ట్రక్షన్ చేస్తాం అని చెప్తున్నారో సేమ్ అదే ఆర్చ్ అక్కడ మీకు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉందండి. మీకు అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇక్కడ ఏవైతే హౌసెస్ ఎలివేషన్స్ ఇచ్చారో, for example east face house ఈ విధంగా, వెస్ట్ ఫేస్ హౌస్ ఈ విధంగా ఎలివేషన్, ఇవి ఏవైతే ఉన్నాయో సేమ్ టు సేమ్ ఈ విధంగానే వస్తుందండి. ఎగ్జాక్ట్గా ఈ విధంగా వస్తుంది. మీరు అదేవిధంగా చూసుకున్నట్టయితే వర్క్ కూడా జరుగుతూ ఉందండి, లైవ్లో వర్క్ జరుగుతూ ఉంది. మీరు లైవ్లో వర్క్ చూడవచ్చు. వెంచర్ చాలా ఫాస్ట్గా మనకి కంప్లీట్ చేయడం జరుగుతూ ఉందండి. మీరు ఇలా చూసుకున్నట్టయితే హౌసెస్ అన్నీ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో ఎవరైనా సరే ఇమీడియట్గా మీరు రెడీమేడ్ హౌసెస్ తీసుకోవాలనుకుంటే కనుక మీరు పూర్తి క్వాలిటీతో నిర్మిస్తున్నటువంటి ఈ హౌసెస్ని మీరు ఒకసారి సందర్శించండి. సందర్శించినప్పుడు మీకు ఉన్న డౌట్స్ అన్నీ కూడా క్లారిటీ అనేది రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మీకు A to Z with cupboards east facing, west facing houses అమ్మడం జరుగుతూ ఉంది. ఎలివేషన్ యాజ్ పర్ వాళ్ళు ఏదైతే మేము ఈ ఎలివేషన్ ఇస్తున్నాము అనేది ఒకసారి చూసుకున్నట్టయితే ఈ ఎలివేషన్ అనేది అన్ని హౌసెస్కి కూడా, అంటే ఈస్ట్ అన్నీ కూడా ఈ విధంగా ఎలివేషన్స్ వస్తాయండి. అదేవిధంగా చూసుకున్నట్టయితే వెస్ట్ అన్నీ కూడా ఈ విధంగా ఎలివేషన్స్ వస్తాయి. ఇంకా నిర్మాణంలో ఉన్నాయి కాబట్టి మనకి ఎలివేషన్ పూర్తి స్థాయిలో కనిపించకపోవచ్చు, అర్థం కాకపోవచ్చు అండి. సో మీరు పూర్తిగా చూసినటువంటి ఎక్కడైతే బ్రోచర్లో ఏదైతే మనకి ఇస్తున్నారో, ఏదైతే ఎలివేషన్ మనకి ఇక్కడ చెప్తున్నారో ఇది కడతామని, సేమ్ ఇదే విధంగా ఎలివేషన్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉందండి. సో ఇందులో ఒక్కటి చిన్న మార్పు కూడా రాదండి. ఓకే, సో అది విషయం అండి. సో ఎవరైనా సరే ఈ హౌసెస్ గురించి మీకు డీటెయిల్స్ అన్నీ కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.